దేవర దావూది సాంగ్కి నటి ప్రగతి డ్యాన్స్ చేసిన విజువల్స్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. నటి ప్రగతికును అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కు మధ్య ఉన్న సంబంధాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక బాద్షా మూవీలో ఎన్టీఆర్తో కలిసి కూడా నటించారు నటి ప్రగతి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా విడుదల చేసిన ఎన్టీఆర్ దావుది సాంగ్కు నటి ప్రగతి డ్యాన్స్ చేసిన విజువల్స్ మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నటించిన పాన్ ఇండియా సినిమా దేవరాపై ప్రేక్షకుల్లో ఆసక్తి రోజురోజుకు పెరిగింది. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా సాంగ్స్కు కూడా భారీగానే హైప్ పెరిగిపోయింది. ఇక ఫియర్ సాంగ్ మరియు చుట్టుమల్లె పాటలు ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంతో ఇప్పుడు ఈ యొక్క సినిమా నుంచి వచ్చే మూడవ పాట కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఇక ఆ అంచనాల మధ్య తాజాగా విడుదలైన దావుది సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందనే చెప్పాలి. ఇక పాపులర్ మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ రవిచందర్ స్వరపరిచిన క్యాచింగ్ బీట్స్తో నిండిన హై ఎనర్జిక్ డ్యాన్స్ నెంబర్గా నిలిచింది. ఇక రామజోగయ్య శాస్త్రి అందించిన లిరిక్స్ కానీ ఎన్టీఆర్ జాన్వీ కపూర్ల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందని చెప్పాలి. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్లో మంచి రికార్డ్ స్థాయి వ్యూస్ను సొంతం చేసుకొని దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపించారని చెప్పాలి. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఫార్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే సృష్టించిందని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా నటి ప్రగతి దేవర దావుది సాంగ్కు లైవ్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన విజువల్స్ నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే నటి ప్రగతి ఎన్టీఆర్ పై తనకున్న అభిమానాన్ని ఈ రకంగా చాటుకుందంటూ ఎన్టీఆర్ అభిమానులు కూడా కామెంట్లు చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ వైరల్గా మారింది.